హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Present ఉన్న సిచ్యువేషన్లో క్రిస్ జాన్సన్ నుంచి ఒక పోస్ట్ వచ్చింది, దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వైరల్ అవుతున్న ఒక లింక్ గురించి మాట్లాడుకుందాం. సంక్రాంతి కానుక అని చెప్పి కొన్ని లింక్స్ వస్తున్నాయి. చాలామంది అయితే లింక్స్ నొక్కారు. నొక్కి జీకే గారు ఇలా మేము అనుకోకుండా ఈ లింక్ నొక్కాము, ఏమైనా జరుగుద్దా అని చెప్పి భయంతో చాలామంది అయితే వాట్సాప్ చేస్తూ ఉన్నారన్నమాట. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మీరు ఏదైనా లింక్ నొక్కినప్పుడు అది వేరే వాళ్ళని అడగాలనుకున్నప్పుడు మళ్ళీ మీరు అదే లింక్ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా తెలియకుండా నొక్కుతారు కదా. కాబట్టి ఆ విధంగా తప్పు చేయొద్దు. స్క్రీన్ షాట్ తీసి పలానా లింక్ నొక్కానని చెప్పాలి. అందుకని మీరు ఈ లింక్ నొక్కేసి మళ్ళీ ఇంకో లింక్, ఆ లింక్ వేరే వాళ్ళకి పంపించి ఈ లింక్ నొక్కానని పెడితే వాళ్ళు కూడా ముందు నొక్కేసిన తర్వాత చెక్ చేస్తే ఉపయోగం లేదు కదా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్లింక్ మైనింగ్ అనేది చాలామంది అయితే సరిగ్గా చేయట్లేదు, కాయిన్స్ బర్న్ అవుతున్నాయి, చూసుకోండి, డైలీ చేయండి. అలాగే ఇంటర్లింక్స్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రేపు వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే వన్ ఆపర్చునిటీ కూడా మీరు టాస్కులు చేయట్లేదండి, 10 టాస్కులు మాత్రమే రోజుకు 10 నిమిషాలు కేటాయించి చేయండి. వైరల్ పే సంబంధించిన సెకండరీ వర్షన్ అనేది ఆల్రెడీ నేను వచ్చింది, వెబ్ వర్షన్, దానికి సంబంధించిన వీడియో Gklooks మనీ ఎర్నింగ్ ఛానల్లో పెట్టిన చెక్ చేయండి. ఓకే, మనం ప్రజెంట్ క్రిస్ జాన్సన్ సార్ పెట్టిన పోస్ట్ గురించి మాట్లాడి దాని తర్వాత ఈ స్కామ్ గురించి మాట్లాడేది, ఎందుకంటే ఎక్కువగా వైరల్ అవుతుంది కాబట్టి. ముందుగా ఆయన ఏం చెప్తున్నారంటే, డిమాండ్ అయితే ఉంది. దేనికి డిమాండ్ ఉంది? విక్టరీ విత్ హ్యాష్కి డిమాండ్ ఉంది కాబట్టి సోదరులారా సోదరిమణులారా, ఖచ్చితంగా విక్టరీ విత్ హ్యాష్కి డిమాండ్ ఉంది కాబట్టి చాలామంది అయితే విక్టరీ విత్ హ్యాష్ కోసం వస్తారు అన్నట్టుగా ఆయన ఒక FB post పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ దాదాపు 800 నుంచి 900 లైక్స్ కూడా వచ్చినాయి అన్నమాట. ఓకే, FB పోస్ట్లో. కాబట్టి ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఆల్రెడీ పర్సనల్గా ఒక క్వశ్చన్ అడిగాను, దానికి ఆన్సర్ రాలేదు కాబట్టి నేను మళ్ళీ దాని గురించి చెప్పట్లేదు మీకు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, విక్టరీ విత్ హ్యాష్కి డిమాండ్ ఉంది, కానీ ఆ డిమాండ్ పెరగాలంటే ముందుగా మనకి కేవైసీలు సరిగ్గా అవ్వాలి, రిజిస్ట్రేషన్ సరిగ్గా అవ్వాలి. ఏదైనా అప్డేట్ తెచ్చినప్పుడు ఇంతవరకు వారానికి 10 రోజులకు టకాటకా వచ్చాయి, ఇప్పుడేమో దాదాపు 1 మంత్ అయిపోయింది, ఒక అప్డేట్ లేదు. ఇవన్నీ కూడా ఉంటే ఆటోమేటిక్గా డిమాండ్ వద్దని పెరుగుద్ది, అంతే కదండి. అంతేకాని డిమాండ్ ఉందా అంటే అది ఉందా లేదో మనకు వచ్చి అది ఓపెన్ అయ్యి మనం చెక్ చేసిన తర్వాత కదా చెప్పేది. ఇక్కడ కేవైసీల గురించి కూడా మీకు ఫేస్ ఇచ్చినప్పుడు తీసుకోకపోతే కుదిరినంత వరకు ఫేస్లో కొద్దిగా స్మైల్ అనేది యాడ్ చేయండి, అంటే కొంచెం నవ్వుతున్నట్టు పెట్టమని చెప్పి చాలామంది సజెషన్ ఇస్తున్నారు. ఒకవేళ నవ్వుతున్నట్టు పెడితే ఒకవేళ తీసుకునే లెక్క అయితే ఆ విధంగా కూడా ట్రై చేయండి. అంటే ఇది కొంచెం కామెడీగా అనిపించినా సరే తప్పదు, కొన్నిసార్లు వాళ్ళు ఏం చెప్తే అది చేయాల్సిందే. ఓకేనా? కాబట్టి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ పోస్ట్లో డిమాండ్ ఉంది మన దానికే అని చెప్పడం మాత్రమే చెప్పారన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను లింక్ పెట్టాను కదా. మొట్టమొదటి నేను కూడా నకిలీ అనుకున్నాను, కానీ నిజంగా నాకు 5000 రూపాయలు వచ్చింది, మీరు కూడా ప్రయత్నించండి, ఈ లింక్ మీద నొక్కండి అని చెప్పి ఈ లింక్ అనేది బీభత్సంగా వైరల్ అవుతుందండి. మామూలుగా వైరల్ అవ్వట్లేదు. నాకే 30-40 మంది పంపించారంటే ఇంకా మన ఫౌండర్లు కాని వాళ్ళు ఎంతమంది ఉంటారో, ఎంతమంది ఫ్యామిలీ వాళ్ళకి లింకులు వచ్చినాయో తెలియదు. అంటే కొంతమంది కావాలని పంపిస్తున్నారో తెలియదు, లేదంటే వాళ్ళ మొబైల్స్ హ్యాక్ అయినప్పుడు ఆ లింక్ వేరే వాళ్ళకి ఇంకా ఎక్కువ షేర్ అవుతుందన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి పలానా జీకే లుక్స్ అనే వ్యక్తికి లింక్ వచ్చిందండి. ఆ లింక్ మీద నేను అనుకోకుండా క్లిక్ చేశా. క్లిక్ చేసిన తర్వాత అది ఎటో వెళ్ళిపోయింది, ఏమి ఓపెన్ అవ్వలేదు. 404 ఎర్రర్ వచ్చింది, అంటే ఏదో ఒక ఎర్రర్ వచ్చింది. అమ్మాయి ఏం ఓపెన్ అవ్వలేదు, ఇబ్బంది ఏం లేదని బ్యాక్ వచ్చేసాం. కానీ నా మొబైల్ హ్యాక్ అవుద్ది. నా మొబైల్ హ్యాక్ అవడం వల్ల ఏం జరుగుద్ది అంటే, నీళ్ళు పంపించకుండా నా పేరు మీద మీకు లింక్స్ వస్తాయి. అరే జీకే లుక్స్ పంపించాడు కదా లింక్స్ అని చెప్పి మీరు టకా టకా క్లిక్ చేస్తారు. అంటే పర్సనల్గా కొన్ని నేను పంపించిన ఆ లింక్స్ పంపించినప్పుడు కన్ఫర్మేషన్ కోసం నార్మల్గా ఈ లింక్ మీరే పంపించారని అడిగితే నేను రిప్లై ఇచ్చాను అనుకోండి, ఎస్ అంటే ఒకవేళ మీకు నా పేరు మీద లింక్ వచ్చింది, పలానా జీకే లుక్స్ అనే పేరు మీద లింక్ వచ్చింది అనుకోకుండా నా మొబైల్ హ్యాక్ అయ్యి, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి లింక్ మీరే పంపించారా, నేను ఎస్ఆర్ నో పెట్టాను అనుకోండి, మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే హ్యాకర్లో ఎస్ఆర్ నో లాంటివి బెటరు, జస్ట్ ఏంటంటే ఫార్వర్డ్ అయిపోద్ది అన్నమాట. మన ఫోన్లో ఎన్ని నెంబర్లు వాట్సాప్ నెంబర్లు ఉన్నాయో వాటి అన్నిటికి లింక్ ఫార్వర్డ్ అవుద్ది, కానీ వాళ్ళు ఎస్ఆర్ నోలకి వాటికి రిప్లై ఇవ్వరు. ఎందుకంటే చాలామందిని గమనించాను, వాళ్ళు కూడా మొబైల్స్ హ్యాక్ అయినప్పుడు ఈ PM Kisan Yojana అని, లేకపోతే గిఫ్ట్లు పడినాయి అని, దివాళీ గిఫ్ట్ అని, దసరా గిఫ్ట్ అని వాళ్ళు తెలియకుండానే వచ్చేస్తుంది. అంటే అదేంటంటే అలా ఎలా వస్తే మీరు పంపించుకున్నాను అడిగినప్పుడు అనుకోకుండా మేము ఆ లింక్ మీద క్లిక్ చేసామంటే అప్పటి నుంచి మా పేరు మీద చాలామందికి ఆ లింక్ షేర్ అయిపోతుందని వాళ్ళే చెప్పారు. ఓకే, కాబట్టి ఇక్కడ ఏంటంటే మొబైల్ హ్యాక్ అయిన తర్వాత అనుకోకుండా లింక్స్ వస్తాయి. కాబట్టి ఆ లింక్స్ ఏంటి, దేనికి సంబంధించింది అని చెక్ చేసుకుని ఒకసారి అవసరమైతే వాళ్ళకి మెసేజ్ చేసి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే ఆ లింక్స్ మీద క్లిక్ చేయండి, ఎప్పుడు ఎవరు లింక్ పంపించినా సరే. ఓకే, కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లింక్ మీద క్లిక్ చేసిన వాళ్ళకి ఏమైనా డబ్బులు కానీ ఏమైనా పోయినాయి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమౌంట్ లాంటివి ఏమీ కూడా పోలా. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లేదా మీకు ఇంకా ఏమైనా భయంగా ఉంటే 1903 అని చెప్పి సైబర్ క్రైమ్ నెంబర్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి గూగుల్లో. 1903 నాకు తెలిసి సైబర్ క్రైమ్ వాళ్ళకి మీరు రిపోర్ట్ చేసినట్టయితే ఒకవేళ మీకు అమౌంట్ పోతేనే వాళ్ళు కూడా స్పందిస్తారు. అమౌంట్ పోకుండా మొబైల్ హ్యాక్ అవ్వకుండా ఊరికనే ఫోన్ చేస్తే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుద్ది. అందుకే వాళ్ళు ఇలా న్యూస్ ద్వారా మనకి చెప్తారన్నమాట. ఓకేనండి, కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనండి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కనుమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సెలబ్రేషన్ని జాగ్రత్తగా ఫ్యామిలీతో చేసుకోండి. డబ్బులు ఎక్కువగా వృధా చేయొద్దు, ఖర్చు పెట్టండి కానీ వృధా చేసుకోవద్దు. అప్పులు చేసి మరి వేస్ట్ వేస్ట్ వాటికి ఖర్చు పెట్టద్దు. మళ్ళీ నేను ఏది చెప్పినా మీరు మంచిగా చేసుకుంటే ఓకే, ముందుగానే చెప్తున్నా. ఓకే, ఎందుకంటే చిన్నప్పుడు నేను కూడా చిన్న చితక ఖర్చులు వేస్ట్ ఖర్చులు పెట్టాను. బట్ బాధ్యతలు వచ్చిన తర్వాత మనం చేయాల్సింది చేయాలి. ఎందుకంటే ఆ డబ్బు మనకి ఫ్యామిలీలో ఏదైనా సామాన్లు కొన్నా, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్స్ కొన్నా చాలా ఆనందం వేస్తుంది వాళ్ళకి. ఆ డబ్బులు తీసుకెళ్ళి మిగతా వాటికో వీటికో వేస్ట్ చేసాం అనుకోండి, దానివల్ల నష్టం తప్ప లాభం ఉండదు. ఓకే, అలాగే లింక్స్ మీద ఇలాంటి లింక్స్ మీద వచ్చినప్పుడు నొక్కొద్దు. ఇంకో విషయం వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ హ్యాష్లో కానివ్వండి, ఆన్ పేస్లో కానివ్వండి, ఎటువంటి చిన్న అప్డేట్ కానీ చిన్న ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేవు. ఎల్సీ మెంబర్స్ నుంచి కూడా ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేవు. కానీ గ్రూపుల్లో వచ్చే వాయిస్ల రొటీను, గ్రూపుల్లో వచ్చే మెసేజ్ల రొటీన్, ఇవన్నీ కూడా రొటీన్ అన్నమాట. ఓకే, కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ప్రశాంతంగా మీ పనులు మీరు పని చేసుకుంటూ హ్యాపీగా మీ ఫ్యామిలీతో గడపండి. ప్రజెంట్ ఈ ఫెస్టివల్ అయినా ప్రశాంతంగా చేసుకోండి. ఆ గ్రూపుల జోలికి వాటి జోలికి వెళ్ళొద్దు. అలాగే నేను ఒకటికి 10 సార్లు రిమైండ్ చేస్తున్నా, ఎవరైనా సరే ఏదైనా లింక్ పంపించినప్పుడు దయచేసి ఒకసారి వాళ్ళ దగ్గర కన్ఫర్మేషన్ వాట్సాప్ మెసేజో చేసి మీరైనా పంపించింది అన్నప్పుడు వాళ్ళు ఎస్ నేనే పంపించాను అని అడిగితే వాళ్ళు ఓకే చేస్తే అప్పుడు మీరు కావాలంటే లింక్ మీద క్లిక్ చేయండి. ఏ లింక్స్ అయినా సరే చెప్పలేమండి, ఎప్పుడు ఏం జరుగుతుందో. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటే భయపడండి, మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకపోతే మేము భయపడాల్సిన అవసరం లేదా అంటే భయపడాల్సిన అవసరం లేదు. కానీ మొబైల్ హ్యాక్ అయిందనుకో మీ ద్వారా లింకులు 10 మందికి షేర్ అవుద్ది కదా. డబ్బులు బ్యాంక్ అకౌంట్లో ఉన్నా లేకపోయినా లింక్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డబ్బులు ఉంటే భయపడాలి, డబ్బులు లేకపోతే భయపడాల్సిన అవసరం లేదు అనేది ఏమి ఉండదు అన్నమాట. ఎవరైనా సరే భయపడాలి. ఎందుకంటే మొబైల్ హ్యాక్ అయితే మనకు తెలియకుండా మన పేరు మీద చాలామందికి లింక్స్ వెళ్ళిపోతాయి. దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారు, మనమే పంపించాం నొక్కేస్తారు కంగారు. అలాగే ఇంకా ఫ్రాడ్ కాల్స్ మీ పేరు మీద ఫోన్లు వస్తాయి కూడా, మీ వాయిస్ మీద వేరే వాళ్ళ నెంబర్తో చేస్తారు, కానీ మీ ఫ్రెండ్ వాయిస్తో మాట్లాడతారు. పలా నేను జీకే లుక్స్ అండి, ఒక 2000 3000 పంపించండి, ఇబ్బందిగా ఉంది, నేను వెంటనే చేస్తానంటారు. ఒకవేళ వేసినా లేదంటే వాళ్ళే మీకు 500 1000 రూపాయలు పంపించి అనుకోకుండా మీ అకౌంట్లో డబ్బులు పడిపోయినాయి, కొంచెం ఆ డబ్బులు రిటర్న్ వేయమని చెప్పినా ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి. అంటే ఆ నెంబరు నిజంగా గూగుల్ పే నుంచి వాళ్ళు పంపిస్తే ఆ నెంబర్ కాపీ పేస్ట్ చేసి మీరు ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత దాంట్లో ఎంటర్ చేస్తే వాళ్ళు పూర్తి పేరుతో వస్తుంది. వాళ్ళు చెప్పిన పేరుకి దానికి సింక్ అవుతుందిలే చూడండి. చూసిన తర్వాత వెంటనే వాళ్ళు చేయమనగానే వెంటనే పేమెంట్ చేయొద్దు. చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆగి మొబైల్ ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసి అప్పుడు ట్రై చేయండి. ఒకవేళ మీకు జెన్యూన్ అనిపిస్తేనే, జెన్యూన్ పర్సన్ కాదు అని మీకు అనిపిస్తే దయచేసి రిటర్న్ బ్యాక్ పేమెంట్ కూడా చేయొద్దు. అలా చేసినా సర్లే కదా పాపం ఎవరో వ్యక్తి అనుకోకుండా 1000 రూపాయలు వేసాడు, మనం పంపిస్తే ఏముందని మీరు పంపిస్తే ఆ 1000తో పాటు 1 లక్ష 2 లక్షలు మీ బ్యాంక్ లేకుండా మొత్తం లాగేస్తాడు. ఓకే, ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఆ సైబర్ క్రైమ్కి సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఫౌండర్ కూడా ఉన్నదాన్ని దాచుకోండి. ఎందుకంటే ఉన్నది కూడా మనం చాలా ఇబ్బందులు ఉన్నాం కాబట్టి ఈ ఉన్నదాన్ని కూడా జాగ్రత్తగా మీ కష్టార్జితాన్ని దాచుకోండి. ఓకే, ఇది ఒకటే మీకు నేను ఇచ్చే సజెషన్స్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫెస్టివల్ టైంలో ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి సంవత్సరం ఇంకా కొత్త కొత్త ఫెస్టివల్ టైంలో వస్తాయి. అంబానీ పంపించారని, మోడీ పంపించారని ప్రతి ఒక్క పెద్దవాళ్ళ పేర్లు వాడుకుంటారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా అఫీషియల్గా వచ్చినప్పుడు మనకు ఒక జీవో పాస్ అవుద్ది. యూట్యూబ్లో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళందరూ కూడా చెప్తారు పలానా ఇది కరెక్ట్ అని. అది కరెక్ట్ అని ఫిక్స్ అయ్యి అందరూ చెప్తేనే దాన్ని నమ్మాలి. అంతేగాని ఎవరో ఊరికి ఎందుకు డబ్బులు ఇస్తారు చెప్పండి? ఎవరు కూడా ఊరికి డబ్బులు ఎవరు. అయితే డబ్బులు మనం రావాలంటే టైం అయినా స్పెండ్ చేయాలి, లేదా కష్టమైనా పడాలి. రెండు లేకుండా ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఇంకో వ్యక్తికి ఉచితంగా డబ్బులు ఇవ్వడు. ఇప్పుడు నేను చెప్పే వైరల్ పే వన్ ఆపర్చునిటీ అయినా టైం ఇవ్వాలి, దానికి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు రోజు మొత్తంలో ఇవ్వాలి. ఇస్తేనే మీకు కనీసం అమౌంట్ అనేది జనరేట్ అవుద్ది. ఓకే, అలాగే ఇప్పుడు ఇంటర్లింక్లో కూడా ఫ్యూచర్లో మంచి అప్డేట్స్ వస్తున్నాయి. ఇంటర్లింక్కి సంబంధించిన డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, రేపు దానికి సంబంధించి వీడియో చేయడానికి ప్రయత్నిస్తాం. ఇంటర్లింక్ సంబంధించిన వీడియోలు కావాలన్నా సరే కింద మీరు ఎస్ కావాలి ఇంటర్లింక్ వీడియోస్ అని పెట్టినట్టయితే నేను రేపు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు 1-2 సార్లు చెప్తున్నాను, లింక్స్ మీద నొక్కొద్దు. అలాగే ప్రతి ఒక్కరు కూడా పండగకి వేస్ట్ ఖర్చులు చేయకుండా డబ్బును ఆదా చేసుకొని దాన్ని ఏదో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ GK looks. Thank you, thank you all.